ఈ వీడియోలో మనం Shin bone pain ఏ విధంగా వస్తుంది, దానికి కారణాలు ఏంటి, దాన్ని మనం ఏ విధంగా నివారించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెందుకు ఆలస్యం, let's start the video. ముందుగా Shin bone pain రావడానికి గల కారణాలను మనం తెలుసుకుందాం. Shin bone pain ఎక్కువగా మనం హార్డ్ సర్ఫేస్లో రన్నింగ్ చేసినట్లయితే, అంటే మనము డాంబర్ రోడ్ల మీద కానీ, కంకర రోడ్ల మీద కానీ, మనం సీసీ రోడ్ల మీద కానీ మనం రన్నింగ్ చేసినట్లయితే మెయిన్గా కారణం అదే, దానివల్లనే వస్తుంది. హార్డ్ సర్ఫేస్ని మనము ఎంచుకోకూడదు. ఎప్పుడైనా రన్నింగ్ చేసినప్పుడు హార్డ్ సర్ఫేస్ని అస్సలు ఎంచుకోకూడదు. అదేవిధంగా మనము ఇది షూ స్ప్రింగ్ కంప్రెషన్ ఉండాలి. షూ కరెక్ట్ లేకున్నా మనకు ఈ Shin bone pain అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మన బాడీ వెయిట్ కూడా ఎక్కువగా ఉన్నట్లయితే కూడా Shin bone pain వస్తుంది. ఎందుకంటే మన బాడీ మొత్తం మెయింటైన్ చేసేది Shin bone కాబట్టి Shin bone pain ఆ విధంగా కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన కెపాసిటీకి మించి, కెపాసిటీ మనది ఇప్పుడు ఒక 2 కిలోమీటర్స్ రన్ చేసే కెపాసిటీ అనుకోండి, మనం 3 కిలోమీటర్స్ కూడా అట్లా 3, 4 అట్లా హైగా మనం పెంచుకుంటూ పోయినట్లయితే కూడా మనకి Shin bone pain వస్తుంది. అదేవిధంగా ఓవర్ స్ప్రింట్ ఎక్కువ స్పీడ్గా మనం రన్నింగ్ కొట్టినప్పుడు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన బాడీలో ఉన్న వాటర్ లెవెల్స్ కరెక్ట్ లేకున్నా, మనం ఏ విధంగా మనం తిన్న ఆహారం జీర్ణమై మన శరీర అన్ని ఇతర భాగాలకు సరఫరా కావాల్సింది మెయిన్గా వాటర్ వల్లనే కాబట్టి ఆ వాటర్ లెవెల్స్ కూడా మనం కరెక్ట్ తీసుకోకపోయినట్లు కూడా ఈ Shin bone pain అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి ఫ్లాట్ ఫుట్ ఉంటుంది. ఫ్లాట్ ఫుట్ ఉండడం వల్ల కూడా ఈ Shin bone pain వస్తుంది. నెక్స్ట్ మనము దానికి వ్యాయామం చేయకుండా, అంటే మనము మన బాడీని కూల్గా ఉంటుంది. ఫస్ట్ మనం పరిగెత్తే సమయంలో మన బాడీ కూల్గా ఉంటుంది కాబట్టి కూల్గా ఉండి అదేవిధంగా మనం రన్నింగ్ పరిగెత్తినట్లయితే దీనికి మనకు Shin bone pain అనేది రావడం జరుగుతుంది. మన బాడీలో ఉన్నటువంటి అవయవాలు నిద్రావస్థలో ఉంటాయి కాబట్టి దాన్ని మనం కొంచెం చైతన్యం చేయాలి. అంటే మనం కొంచెం వ్యాయామం చేసి పరిగెత్తినట్లయితే, వర్కౌట్స్ చేసి మనం పరిగెత్తినట్లయితే Shin bone pain రాకుండా ఉండడానికి ఉంటుంది. అదేవిధంగా మనం రన్నింగ్ చేస్తాం, రన్నింగ్ చేసి ఒకటేసారిగా మనం రన్నింగ్ ఆపేస్తాం, అంటే పరిగెత్తి పరిగెత్తి విశ్రాంతిలోకి వెళ్ళిపోతాం. అట్లా తీసుకుంటే కూడా మనం కూల్ డౌన్ ఎక్సర్సైజ్ చేయకపోయినా కూడా మనకు ఈ Shin bone pain అనేది ముఖ్యంగా వస్తుంది. నెక్స్ట్ విటమిన్స్ లోపం వల్ల మనకు డి విటమిన్ కానీ, B12 vitamin and E vitamin, ఈ విటమిన్ లోపాల వల్ల కూడా మనకి Shin bone pain అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ Shin bone pain రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి?
మెయిన్గా ఇప్పుడు ఇంతకుముందు మనము చెప్పినట్టుగా హార్డ్ సర్ఫేస్ను అవాయిడ్ చేయాలి. మనం డాంబర్ రోడ్లు, కంకర రోడ్లు, ఇవి మన సీసీ రోడ్లు, వీటి మీద మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. అంతకంటే ముందు మనము ఈ ఎప్పుడైతే shin bone pain, ఎప్పుడైతే ఏ పెయిన్ అయినా పెయిన్ అటాక్ అయిందంటే దానికి మెయిన్గా విశ్రాంతి ఇవ్వడం ఉత్తమం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ మన హెవీ రన్ అథ్లెటిక్స్ అభ్యర్థులు కానీ మనకు మెయిన్గా ఏం చేస్తారంటే ఏదైనా పెయిన్ రాగానే కంప్లీట్ రిలాక్స్, కంప్లీట్ విశ్రాంతి ఇస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో విశ్రాంతి అయిన సందర్భాల్లో మనం కంపల్సరీ రన్నింగ్ చేయాల్సింది ఉంటుంది. కాబట్టి దానికి ఏ విధమైన ఎక్సర్సైజ్ చేయాలి, ఏ విధమైన మనం స్ట్రెచెస్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ shin bone pain attack అయితే మనం కంప్లీట్ రెస్ట్ ఇస్తాం కదండి. ఇచ్చిన తర్వాత మనము ముందుగా ఈ చిన్ బోన్కి మనము ఐస్ ప్యాక్ తోటి కొద్దిగా మర్దన చేయాలండి. ఐస్ ప్యాక్తో కొంచెం మర్దన చేస్తే మనకు చాలా వరకు రిలీఫ్గా ఉంటుంది. ఐస్ ప్యాక్ తోటి మర్దన చేసిన తర్వాత మనం కంప్లీట్ రెస్ట్ ఇస్తాం. రెస్ట్ ఇవ్వని సందర్భంలో మనము వీటిని తగ్గించుకోవడం కోసం ముందుగా ఐస్ ప్యాక్ తోటి మర్దన చేయాలి. అదేవిధంగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసి కొద్దిగా బాగా పెయిన్ ఉంటుంది కాబట్టి నార్మల్గా మనం దాన్ని మసాజ్ చేయాలి. మసాజ్ చేసిన తర్వాత మనము కొన్ని స్ట్రెచెస్ ఎక్సర్సైజ్ చూద్దాము. ఇప్పుడు మనము హిల్ వాక్ అండి. మొదటిగా అందులో స్ట్రెచెస్ ఎక్సర్సైజ్లో మనము దీన్ని తగ్గించుకోవడం కోసం ఫస్ట్ చేసేది మనం ఏంటంటే ఈ చిన్ బోన్కి మనము నివారించాలి కాబట్టి చిన్ బోన్కి సంబంధించిన ఎక్సర్సైజులు మనం చూద్దాం. ఇప్పుడు ముందుగా హీల్ వాక్. మన బాడీ వెయిట్ మొత్తం మన హీల్ మీద ఉండేటట్టు ఇలా వాక్ చేయాలి. అదేవిధంగా బ్యాక్స్ ఈ విధంగా కనీసం అంటే ఒక త్రీ రిపిటేషన్లు చేసినట్లయితే కొద్ది వరకు రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా తో వాక్, మొత్తం మన బాడీ వెయిట్ ఇప్పుడు హిల్ మీద, ఇంతకుముందు హిల్ మీద ఉంచాం కదా, ఇప్పుడు తో మీద పైనకి మనం ఎంత రేజ్ చేస్తే పైనకి అంత మన బాడీని పైనకి తీసుకొచ్చి తో వాక్ చేయాలి. నెమ్మదిగా, చాలా పెయిన్ ఉంటుంది కాబట్టి దాన్ని మెల్లగా మనం అదేవిధంగా బ్యాక్. ఓకే, ఇది చాలా వరకు చాలా రిలీఫ్గా ఉంటుంది. అదేవిధంగా మనం కూర్చొని ఏ విధంగా ఎక్సర్సైజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ భూమికి సమాంతరంగా ఇలా కూర్చొని మన హిల్ ఉంటుంది కదండి, మొత్తం కంప్లీట్గా ఒక కాలు లెగ్గును మరిచి మనం కంప్లీట్గా హిల్ను బ్యాక్ ప్రెస్ చేయాలి. కంప్లీట్గా బ్యాక్ ప్రెస్ చేయాలి. అదేవిధంగా ముందుకి కంప్లీట్గా ముందుకు తోయాలి. ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ తెలుస్తుంది, ఆల్రెడీ ఇక్కడ పెయిన్ ఉంటే మనకు చాలా పెయిన్ ఇట్లా ఇట్లా నీకు తెలుస్తుంది, ఆ స్పర్శ నీకు తెలుస్తుంది కాబట్టి ఇట్లా వెనుకకు ముందుకి ఇలా ఇలా 3 రిపిటేషన్ చేసిన అగైన్ నెక్స్ట్ లెగ్ ఇట్లా వెనుకకు ముందుకి. అదేవిధంగా కంప్లీట్గా రెండు లెగ్లను మొత్తం నేలకు సమాంతరంగా చాచి సైడ్స్కి, ముందుకి, వెనక్కి, ముందుకి, వెనక్కి. ఓకే, మరొక ఎక్సర్సైజ్ ఏంటంటే ఇప్పుడు పద్మాసనంలో మనం కూర్చొని ఇంకో ఎక్సర్సైజ్ చేద్దాం. ఇలా మనం కూర్చొని మన వెయిట్ మొత్తం మన హీల్ మీద, మన వెయిట్ మొత్తం హీల్ మీద ఉంచి ప్రెస్ చేయాలి. కొద్దిగా మనం మోకాలని పైనకి వీలైనంత వరకు హోల్డ్ చేయాలి. ఒక 5 సెకండ్స్ వరకు మనము హోల్డ్ చేయాలి. 1 2 3 4 5 6 డౌన్. ఈ విధంగా 2-3 రిపిటేషన్ చేసినట్లయితే మనకి ఇలా మొత్తం Shin bone pain మీద కొద్దిగా రిలాక్సేషన్ అనేది కలుగుతుంది. ఎన్ని ఎక్సర్సైజ్ చేసినప్పటికీ మెయిన్గా పెయిన్ తగ్గాలంటే మనం మ్యాక్సిమం దీనికి రిలాక్స్ మనము ఎలా విశ్రాంతిని ఇస్తేనే మాత్రమే ఎక్కువ మట్టుకు రిలీఫ్ ఉంటుంది. మనం అదేవిధంగా కంటిన్యూ చేసినట్లయితే రిలీఫ్ ఉండదు. అట్లీస్ట్ మనం కంటిన్యూ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తూ కంటిన్యూ కొద్దిగా స్లో జాగ్ మాత్రమే చేయండి. హెవీగా స్ప్రింట్ కొట్టినట్లయితే జాయింట్స్ అనేది దెబ్బతింటాయి. ఇప్పటికే పెయిన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆ పెయిన్ ఎక్కువ కావడం జరుగుతుంది. నేను చెప్పే సజెషన్ ఏంటంటే కంప్లీట్ రిలాక్స్, మనము విశ్రాంతి ఇవ్వడమే బెటర్ అని నా అభిప్రాయం. ఇంకా ఇది ఇంకా విటమిన్స్ లోపం వల్ల కూడా ఈ Shin bone pain అనేది వస్తుంది కాబట్టి మనము వీలైతే రోజు పాలు తాగండి, బాయిల్ ఎగ్ కానీ తీసుకోండి. కాల్షియం లోపం ఉంటుంది కాబట్టి మనం పాలలో కాల్షియం ఉంటుంది కాబట్టి పాలు తాగండి. నెక్స్ట్ మన పాలు అవైలబుల్ లేవు, ట్రైనింగ్ సెంటర్లలో మనకు పాలు అవైలబుల్ ఉంటాయి కాబట్టి రావి జావా ఉంటుంది. రావి జావాలో మనకు ఐరన్కి సంబంధించిన ఉంటుంది కాబట్టి ఆ ఖనిజ లవణాలు మనకు లభిస్తాయి కాబట్టి రాగి జావా తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Okay, until then bye.